చెప్పాలి కదా. పొద్దున 9 గంటలకు వచ్చా. పొద్దున 9 గంటలకు వచ్చి 50 మందికి ఇచ్చారు టికెట్లు. ఉన్న 2000 వచ్చే వాళ్ళకి ఏం చెప్పాడు?
పూజ కోసం వచ్చాయండి, పూజ కోసం చీరలు కదా మూడు చీరలు సంవత్సరం రోజు పూజ కదా. పాలు మంటలు అరపాలు మంటలు చేసేయండి. పొద్దు నుంచి పచ్చి పచ్చి ఏదో వస్తుందండి.
12 గంటలకు వచ్చేవాళ్ళు ఇస్తున్నారంటే మరి 12 గంటలు అయ్యా మేము వేయలేదండి, మేము ఎత్తున కదా లేదు, అవి వేయకుండా అవే రెండు ఇస్తాను కాక మొత్తం మాట్లాడకపోయారా? ఏ గొడవ లేదు.
పవన్ కళ్యాణ్ ఓట్లు వేసిన వాళ్ళకి ఇవ్వకుండా జగన్ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. పొద్దున్న నుంచి ఇక్కడ ఎండగా ఉన్నా వీళ్ళకి ఇవ్వాలా, ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఇస్తారా?
నా పేరు లక్ష్మణ్. మేము పొద్దుటానికి వచ్చామండి. కొన్నూరు వాళ్ళు అంటే ఇక్కడ వాళ్ళు ఒక 15,000 జనాలు వచ్చేసారండి. 15,000కి 100 200 టికెట్లు ఇచ్చారండి. ఉన్న వాళ్ళకి ఏదో ఇచ్చేసుకో ఏంటి మెంబర్షిప్ ఉన్న వాళ్ళకంటే వాళ్ళు ఇచ్చేసుకున్నారటండి. ఇప్పుడు కొంచెంమంది నలుగురు ఐదుగురు పడిపోయారండి, దెబ్బలు అయితే చచ్చిపోయినాక ఎంతండి. పొద్దునుండి మేము పచ్చాట్లు తిరిగారండి. పచ్చాట్ల నుండి వచ్చినా కానీ మాకు ఏమీ లేవు, ఏమి కూడా ఇవ్వడం లేదండి. ఇస్తానంటే ఇస్తానని చెప్పాలి, ఇవ్వనంటే ఇవ్వనని చెప్పాలండి. లేకపోతే పసుపు కుంకుమ ఇచ్చైనా సరే అమ్మ పూజకి రండి అంటే మేము పూజ కోసమే కదండి మేము వచ్చాము. ఇన్ని పడుగాకులు కాసుకుని దేనికి వచ్చామండి? మాకు పూజ ఒకవేళ ఇస్తే వెళ్తామని చెప్పండి, లేదంటే ఇవ్వమని చెప్తే మేము వెళ్ళిపోతామండి. ఎందుకంటే ఇలా పొద్దున్నుండి సాయంకాలం ఆడవాళ్ళు ఇలా తిప్పించుకోవడం పూజ పూజ అని చెప్పి మరి మేము అందరం ఓట్లు వేస్తేనే కదండి ఆయన గెలిచేది. ఆడపడుచులు అందరూ ఉన్నాయి మరి దేనికి ఆడపడుచులు దేనికి అన్న గెలవాలనే కదా మేము ఓట్లు వేసామండి. మరి ఆడపడుచులు ఇలా బాధ పెట్టకూడదు కదండి అన్న.
రాగానే చెప్పాలి. నిన్న మొత్తం ఊరంతా అడిచారు పిఠాపురంతానే. పిఠాపురంలో 10 మంది కూడా ఇవ్వలేదండి. మరి ఏమైపోయి టికెట్లన్నీ? 10,000 టికెట్లు అంటే ఒక టికెట్లు కూడా పిఠాపురం ఏమో పంచుకుంటే ఏమైపోయి టికెట్లన్నీ రాజకీయ నాయకులు పంచిస్తున్నారండి. ఏమి లేవు, ముందే పంచిస్తున్నారు. రమ్మన్నారు మమ్మల్ని ఏడిపిస్తున్నారు ఇక్కడ. మమ్మల్ని అందరినీ ఇక్కడ ఎండలో నుంచోబెట్టి పొద్దు నుంచి ఏమి తినకుండా ఉన్న వాళ్ళు మమ్మల్ని ఏడిపించారు. చీరలు కొరువు కదండి, గుళ్ళో పూజ చేసుకుందామని ప్రతి ఆడవాళ్ళని గుళ్ళో చేసుకుంటే మంచిదని వస్తారండి. అది ఆ చీరలు కోసం బోళ్ళు ఇప్పుడు చీరకేం కొరువు లేవు ఎవరికైనా. కానీ ముందు సంవత్సరం ఏమొచ్చారండి, 4 గంటలకు ఇచ్చారండి, సీట్లు అన్ని ఇచ్చారండి.
పొద్దున 10 గంటలకు వచ్చామండి. 10 గంటలకు వచ్చామండి. పండూరండి. ఇవ్వలేదండి, టికెట్స్ లేవు. ఫస్ట్ లైన్ లో నుంచి మేము లేవు, ఇవ్వలేదు మాకు టికెట్స్. 12,000 టికెట్లు ఇచ్చారన్నారండి ఇక్కడికి. ఇప్పుడు ఓన్లీ ఇక్కడ పిఠాపురం వాళ్ళకి ఇచ్చుకున్నప్పుడు మిగిలిన ఊర్లో వాళ్ళకి అనౌన్స్మెంట్ చేయకూడదు కదా. ఫోన్లో అది ఇవ్వడం ఎందుకండి? ఇప్పుడు ఫోన్లో ఇవ్వడం వల్ల తెలుసు అందరూ వచ్చారు. లేదనుకో ఈ ఊర్లో వాళ్ళే పోనీ స్టోర్ కి ఇచ్చేసుకుని రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి వాళ్ళు పనిచేసుకుని మిగిలిన వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఆడవాళ్ళందరినీ తీసుకొచ్చి ఇలా లైన్ లో నుంచోబెట్టి యాతన పెట్టి ఉసూరు అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మేము అడిగామండి పూజలు చేయించమని ఫోన్ చేసి, మేము ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు మేము అడిగామా పూజలు చేయించండి అని? కట్టుకోవడానికి చీరలు లేవు, చీరలు ఇవ్వండి అని అడిగామండి మేము. ఎవరిని ఏమనలేదు. చేసినప్పుడు ఇప్పుడు భక్తితో పూజ చేసుకోవడానికి వచ్చారు. ఎవరైనా దేవుడి పూజ కోసం కూర్చుంటారు అంతే. చీరలు జాకెట్లు రూపులు ఎవరికి అవసరం లేదు కదా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు సాటిస్ఫై లో చెయ్యాలి. వాళ్ళు వచ్చారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నప్పుడు ఇంకా అందరికీ చెప్పకూడదు, ఎవరిని రమ్మనకూడదు. ఇప్పుడు పోనీ 12,000 టికెట్లు 10,000 టికెట్లు ఇచ్చినా 2,000 వాళ్ళు తీసుకున్నా ఎవరు ఏమన్నారు? 50 మందికి కూడా ఇవ్వలేదండి. మేము ఫస్ట్ లైన్ లో ఉన్నాం, ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు దానికి ఎవరు చెప్పట్లేదు సమాధానం. మరి అలాంటప్పుడు రమ్మన్నం ఎందుకండి, వెళ్ళిపోమన్నం ఎందుకు?
6 గంటలకు వచ్చామండి.
దేనికి?
పవన్ కళ్యాణ్ అదేంటి పూజ సామాన్ ఇస్తాను పూజకానండి. పూజ చేయించుకొచ్చానండి. చీరలు వస్తామని కొనుక్కుంటున్నాం. బోల్ చీరలు ఉన్నా పూజ గురించి అండి. పూజ దొరికిద్దటి. పవన్ కళ్యాణ్ పోలండి వస్తానన్నారని చూద్దామనండి. పవన్ కళ్యాణ్ 3 గంటలకు అంటున్నారు, అదిగో 2 గంటలకు అంటున్నారు. కొద్ది పడిపోవా నీరసంతో వచ్చాం.
నా పేరు బదిరీ యమున. నేను 9:30కు వచ్చానండి. ఇప్పుడు వచ్చి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిప్పుతున్నారు తప్ప టోకెన్ ఇచ్చింది లేదండి.
ఊళ్ళో ఆడకూతురు పూజకి ఎలా చేస్తేనే రేపు పొద్దున ఫ్యూచర్లో ఇంకేం చేయగలరు? ఇలా చేసిన వాళ్ళందరినీ బాధ పెట్టాడు. చాలా పొరపాటు. లేదా మామూలుగా ఎప్పుడు జరిగలేక 500 మందికి 100 మంది లైన్లో నుంచి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోదు కదా. 9 గంటల నుంచి ఆడవాళ్ళు ఉన్నారు ఇలాగా. 3
10 మంది ఎప్పుడూ జరగ ఈసారి ఇలా చేశారండి.
ఆడకూతురు
10,000 టికెట్లు పంచిపెడుతున్నారు. 9 గంటలకు వచ్చాం.
తప్పు బ్యాడ్ లక్. శివాలయం
9 గంటలకు వచ్చి
పూర్తి అమ్మవారి గుడి ఇది. ఎంతమంది ఆడవాళ్ళు.